Nandyal municipality council సమావేశంలో టిడిపి వైసిపి మధ్య వివాదాస్పదం నెలకొంది. చైర్పర్సన్ దురుసుగా మాట్లాడిన టిడిపి కౌన్సిలర్లపై మాజీ చైర్పర్సన్ దేశం సులోచన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ చైర్పర్సన్ దేశం సులోచన మాట్లాడుతూ నెలకు ఒకసారి కౌన్సిల్ సమావేశం జరుగుతుందని, వాటిలో సమస్యలు తెలపడానికి కౌన్సిల్స్ వస్తే ఇక్కడ మాత్రం టీడీపీ కౌన్సిలర్లు అడ్డుకోవడానికి సమయం సరిపోతుందని, కానీ మనం ఎంత ఉన్నా కూడా చైర్మన్ చైర్మన్ కుర్చీకి విలువ ఇయ్యాలని, కనీసం విలువ లేకుండా టీడీపీ కౌన్సిలర్లు చైర్పర్సన్ అలా మాట్లాడడం భావ్యం కాదని, సమస్య తెలపండి, పరిష్కారం చేసుకోవాలని, అడ్డుకోవటం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కౌన్సిల్ మీటింగ్ ఉండింది. మరి meeting last eleven agenda complete అవ్వకముందే ఈరోజు టీడీపీ వాళ్ళు ఒక అంశం మీద అబ్జెక్షన్ చేయడం జరిగింది. ఈరోజు కౌన్సిల్లో మాది మెజారిటీ మెంబర్స్ ఉన్నాం. ఏదైనా కూడా మెజారిటీ మెంబర్స్ ఉన్నప్పుడు అది ఓకే చేయడం అనేది సహజము. ఈరోజు టీడీపీ వాళ్ళు ఇక్కడ అబ్జెక్షన్ చేస్తే మనం ఓకే చెప్పడానికి లేదు. అదే మాది కరెక్ట్ ఉన్నప్పటికీ వైఎస్ఆర్సీపీ వాళ్ళది అసెంబ్లీలో మేము రైట్ చేస్తే వాళ్ళు ఓకే చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము అడుగుతున్నాం వాళ్ళని. ఎందుకంటే ఒకటి ఏదైనా మనకు నచ్చకుంటే బాయ్కాట్ చేసి వెళ్ళిపోవాలి. ఎవరైనా ఏ పార్టీ మెంబర్స్ అయినా సరే వాళ్ళకు నచ్చలేదు ఒక అంశం పైన అంటే బాయ్కాట్ చేయాలి. ఆ చైర్కు ఒక ఇంపార్టెంట్ ఇవ్వాలి మనం. యాజ్ ఏ చైర్పర్సన్ గా తను చెప్తుంటే కూడా వినకుండా అబ్జెక్షన్ చేయడం అనేది కరెక్ట్ కాదు. అందున అందరూ వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్, ప్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు. మరి టీడీపీలో అయితేనేమి, అలాగే ఇండిపెండెంట్ గా ఉన్న మెంబర్స్ కూడా మరి ఉండి కూడా వాళ్ళకి అన్ని తెలిసి కూడా కావాలని వాంటెడ్ గా చేయడము. లాస్ట్ మంత్ కూడా నేను పర్సనల్ పని ఉండడం వల్ల మీటింగ్ అటెండ్ అవ్వలేకపోయాను. అదే మా ఎన్జిఓస్ కాలనీకి సంబంధించి కొన్ని మున్సిపల్ సైట్స్ ఆక్యుపై చేసేదానికి ప్రయత్నిస్తున్నారు కొందరు మెంబర్స్ అని చెప్పేసి సిక్స్ మంత్స్ బ్యాక్ చెప్పడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈ కమిషనర్ గారు కొత్తగా వచ్చారని చెప్పేసి టూ మంత్స్ బ్యాక్ కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు సచివాలయం సిబ్బంది పైన ప్రెజర్ పెట్టేసి అఫీషియల్స్ కు కాల్ చేసి వాళ్ళని ప్రెజర్ పెట్టి ఎన్నో ఇబ్బందులకు గురి చేసి ఈ రోజు మున్సిపల్ సైట్స్ ఆక్యుపై చేయాలని చూస్తా ఉన్నారు. మరి వీటన్నింటిపైన మాకు మంత్లీ వన్స్ ఒక ప్లాట్ఫామ్ గా మేము కౌన్సిల్ మీటింగ్ ను చూసుకుంటా ఉంటాం. అలాంటిది జరగకుండా చేసిన ఘనత ఈ రోజు టీడీపీ వాళ్ళకి దక్కుతుంది అని చెప్పేసి మేము ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున చెప్పదలుచుకున్నాం. ఏదైనా మనకు ఏదైనా చెప్పదలుచుకుంటే మీరు వింటే అక్కడ కూర్చొని చైర్పర్సన్ గారికి మీది ఏదైనా ఉంటే చెప్పాలి, లేదా మీకు అక్కడ అంశం నచ్చనట్లయితే బాయ్కాట్ చేసి వెళ్ళిపోవాలి. మీ వల్ల ఇంతమంది మెంబర్స్ కు అబ్జెక్షన్ చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు టీడీపీ వాళ్ళకి. మరి ఈ రోజు మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మెజార్టీ మెంబర్స్ ఉన్నారు కాబట్టి మీది నడుస్తుందని మాట్లాడుతున్నారా అని అంటు అంటున్నారు. మరి ఎక్కడైనా కూడా మెజార్టీ మెంబర్స్ నడుస్తా ఉంది. ఈ రోజు కౌన్సిల్లో వాళ్ళు అడిగేది నడవదు, అలాగే అసెంబ్లీలో మేము అడిగింది కరెక్ట్ ఉన్నా కూడా వాళ్ళు జరపరు అనేది అందరికీ కూడా తెలుసు ఆ అంశము. మరి వాళ్ళు కావాలని వాంటెడ్ గా ప్రతి మీటింగ్ లో కూడా ఏదో ఒక అబ్జెక్షన్ ఏదో ఒక అబ్జెక్షన్ చేస్తూ మీటింగ్ సజావుగా జరగకుండా వీళ్ళు చేయడం అనేది కరెక్ట్ కాదు. మనకెందుకంటే మంత్లీ వన్స్ ఒకసారి అవకాశం వస్తుంది. దీన్ని పట్టణ ప్రజలందరికీ మనం ఉపయోగపడేలా మన బిహేవియర్ ఉండాలి. కానీ ఇక్కడ ఇక్కడ మన పర్సనల్ ఈగోలకు వెళ్ళి ఇట్లాంటివి జరిగితే, ఇప్పుడు ముఖ్యంగా రెయినీ సీజన్ మనకు కుక్కల బెడద చాలా ఉంది, పందుల బెడద చాలా ఉంది, శానిటైజేషన్ వర్కర్స్ సిబ్బంది కొరత ఉంది. ముఖ్యంగా గణేష్ చతుర్థి చతుర్థి మనం జరు జరుపుకున్నాం ఫోర్ డేస్ బ్యాక్. ఆ మండపాల దగ్గర క్లీనింగ్, బ్లీచింగ్ ఇలాంటివన్నీ కూడా మాట్లాడేదానికి అవకాశం చేయకుండా చేసిన ఘనత ఈ రోజు టీడీపీ వాళ్ళకు దక్కుతుంది అని చెప్పేసి మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున చెప్పదలుచుకున్నాం.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.